పక్షి.
నువ్వే అట్లా అంటే
ఆ కుందేలుకు దగ్గరగా వెళ్ళి పక్షి ఇలా
నువ్వే అప్పుడు. అట్లా ఇక్కడ కొంచెం
ఇది నా ఇల్లు, నా ఇంటిని ఎందుకు ఆక్రమించావు? దీన్ని వదిలి వెళ్ళు అంది.
కిందికి దిగు. ఆ,
ఆ మాటలు విన్న కుందేలు, చెట్టు, తొర్రలు, జలాశయాలు ఎవరికి సొంతం కావు. వాటిని ఎవరు ఆక్రమిస్తే వారికే చెందుతాయి. వాటిపై ఎవరికి శాశ్వతమైన హక్కులుండవు అని అంది.
ఆ,
ఆ కుందేలు మాటలకు విన్న నేను ఇక్కడ ఏండ్ల నుండి ఉంటున్నాను
ఆ.
కనుక ఇది నాదే అంటూ బాధతో ఎన్నో ఆధారాలతో నచ్చ చెప్పాలని ప్రయత్నించిన కుందేలు వినకపోగా, మన ఇద్దరి మధ్య ఈ తర్జన భర్జనలు ఎందుకు? ఇది నా ఇల్లని నువ్వు ఒప్పుకోకపోతే ఇక్కడ ఇక్కడికి దగ్గరలో ఒక పిల్లి ఉంది. దానికి జ్ఞానం ఉంది, పాండిత్యం ఉంది. మన ఈ సమస్యని పిల్లికి వినిపిద్దాం, దానికి తీర్పు కట్టబెడదాం అంది. పక్షి కుందేలు పిల్లి దగ్గరికి వెళ్ళి తమ వాదనలు వినిపించాయి. శ్రద్ధగా విన్న పిల్లి ఆలోచించి తన మీసాలను దువ్వుకొని తన
నేను నువ్వు చెప్తావు, నువ్వు చెప్తావు, దా. నువ్వు
చెప్పి ఏబిసి రేపు మరి.
మీసాలను దువ్వుకొని తన కండ్లను గుండ్రంగా తింపుతూ, మిత్రులారా,
దా. నువ్వు చెప్తావా?
ఏబిసి చెప్తావా? ఏబిసి చెప్తావా?
దగ్గరగా రండి. నేను మాంసాహారం మానేశాను, శాకాహారిగా మారాను.
ఏబిసి నేను చెప్తావా?
ప్రస్తుతం నేను సాధువుని అని అంది.
చెప్తా.
పిల్లి మాటలకు విని దానికి దగ్గరగా వెళ్ళిన పక్షి కుందేలుతో, మిత్రులారా, శరీరం శాశ్వతం కాదు.
అదేంటి నల్లని
ఏదో ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది.
ఉమ్.
అందుకని ఇల్లు శాశ్వతం అనుకోవడం మూర్ఖత్వం.
ఇక్కడ అదేంటి కార్యమా?
మనం చేసే మంచే మనతో వస్తుంది. దానం లాంటి మంచి పనులు చేయాలి అంది. పక్షి కుందేలు తన మాటలు తన్మయమై వింటున్నాయని గ్రహించిన పిల్లి వాటిపైకి దుంకి చంపి తినేసింది. అర్థమైందా? నీచులకు న్యాయాధికారం ఇవ్వరాదు. హాని చేస్తారు, న్యాయం చేయాలి. అయిపోయింది, అయిపోయింది.
అయిపోయిందా? పట్టిన ఇద్దాం.
అయిపోయింది.
ముఖం అర్థం పెడుతుందా చూసినావా?
యాదం.